ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశంలో రాష్ట్రంలో మనందరికీ ఒక ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాదాపు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ గుర్తుండేలాగా ఆ కార్పొరేషన్ కి అనేక పథకాలుగా, అనేక విధాలుగా ఆర్థిక సహాయం చేస్తున్నారు. మరి ఈనాడు కేవలం ఈ సభ మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం పాలనలో పేదల సంక్షేమం, అలాగే బడుగు బలహీన వర్గాలకి అందించిన ఆసరా పథకాలు, అనేక పథకాలలో వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, వితంతు పెన్షన్లు కావచ్చు, అలాగే అనేక రకాల పథకాలలో వారి యొక్క తోడ్పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. స్థితి లోపమున్న మన వైశ్య కులంలో కూడా అనేక మంది కూడా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.